INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఇర్రిపాక శివాలయం వద్ద రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గ టీడీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మానవ ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించగలమని నిరూపించిన కార్యక్రమమే ఈ మహారుద్రాభిషేకమని అన్నారు. ఈ నెల 9వ తేదీ ప్రత్తిపాడులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బహిరంగ సభ జరుగుతుందని ఈ కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గంలోని 4 మండలాల నుంచి 20,000 మంది టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు తరలి రావాలని అన్నారు. 9వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు సోమవారం గ్రామంలో గల వెంకటేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరుకోవాలని, అక్కడి నుండి బయలుదేరి ప్రత్తిపాడు బహిరంగ సభకు వెళ్లాలని అన్నారు. ఈ నెల 12వ తేదీ నుండి నియోజకవర్గంలోని 12 క్లస్టర్లలోని 12 సభలు ఏర్పాటు చేస్తామని, ముందుగా 12వ తేదీ నరేంద్రపట్నంలో సభ ఉంటుందని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు, గౌరవనీయులు, పూజ్యులు, మరి జిల్లా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు నెహ్రూ గారికి నా నమస్కారాలు. అలాగే యువ నాయకులు, కాకినాడ జిల్లా అధ్యక్షులు నవీన్ కుమార్ గారికి మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ వేదికలు అర్పించిన పెద్దలందరికీ కూడా మరి అందరికీ నమస్కారాలు. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి విస్తృత
ఈ ఆతృతలో సభ మర్యాద పాటించలేదు, క్షమించాలి మీరు. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకి, వేదిక కాదనుకోండి ఇది, అలాగే మన కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందు ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం రేపు ప్రత్తిపాడులో జరిగేటటువంటి ఆ సభ విజయవంతం చేయడమే కాకుండా జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకంతో ఈ సభ విజయవంతం అయ్యింది అనేటటువంటి పరిస్థితిని అక్కడ కల్పించాలి మీరు అందరూ అని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటున్నా.
చాలా మంచి ముహూర్తం వచ్చింది. మనకు 12 క్లస్టర్లు ఉన్నాయి. ఈ 12 క్లస్టర్లోని 12 బహిరంగ సభలు పెట్టాలనుకుంటున్నాను. అంటే ఈ 12 బహిరంగ సభలు పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ 6 ఇంకా మనం చేసే ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు, ఇప్పుడు దాకా ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాకం, అలాగే ఇవాళ మన మీద పోటీ చేసేటటువంటి ప్రభుత్వాల యొక్క విధానం, ఇవన్నీ చెప్పుకుంటూ నేను ప్రత్యేకంగా ఏం చేయబోతున్నాను అన్నదాన్ని కూడా చెప్పడం కోసం ప్రతి క్లస్టర్కి ఒక మీటింగ్ పెట్టబోతున్నాను. రేపు 12వ తారీఖు నా సొంత క్లస్టర్ నరేంద్రపట్నం సెంటర్గా పెట్టుకుని ఇర్రిపాక క్లస్టర్ని నరేంద్రపట్నంలో మీటింగ్ పెట్టబోతున్నాను. 12వ తారీఖు 2:45 ఆ సమావేశం ఉంటుంది. దానికి ముఖ్య నాయకులు రెండు తప్పించి కార్యకర్తలు ఎవరూ రావద్దు. మీరు ఈ 5 గ్రామాలకి సంబంధించిన 6 గ్రామాలు ఉన్నాయి. రామవరం, గుర్రపాలెం, మర్రిపాక, గొల్లలగుంట, బావవరం, కాండ్రేగుల, నరేంద్రపట్నం, మామిడాడ, ఇర్రిపాక. అంటే 9 గ్రామాలు ఉన్నాయి. ఈ 9 గ్రామాలు బలభద్రపురం ఒకటే, హ్యామ్లెట్స్తో కలిపితే 10 గ్రామాలు. ఈ 10 గ్రామాల కార్యకర్తలు జనమే వస్తారు అక్కడికి. మినిమం 5,000 మంది ఉండాలి. ఇది క్లస్టర్ ఇన్ఛార్జ్ బాధ్యత. ఆ క్లస్టర్ ఇన్ఛార్జి, యూనిట్ ఇన్ఛార్జి, అక్కడ ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్లు, ఇతర ప్రతినిధులు వీళ్ళందరూ కలిసి సాయంత్రం 3 గంటలకి ప్రారంభం. మనం 2:45 రేపటికి సభ మాత్రం 2:45 ప్రారంభం అవుద్ది ముహూర్తం కాబట్టి. అక్కడి నుంచి సాయంత్రం 5 గంటలకు సభ ప్రారంభం అవుద్ది, 7 గంటల దాకా ఉంటుంది. ప్రతి
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.